Hi friends, welcome back to our channel Swapna middle class family. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. 2025లోని అప్లోడ్ చేసే ఫస్ట్ వీడియో అనమాట ఇదైతే. ఇది షాపింగ్ వీడియో అండి. నందిగామలోని కొత్తగా టిక్ టాక్ బజార్ అని ఒకటి పెట్టారనమాట. ఇక్కడ రేట్లు ఎంత తక్కువగా ఉన్నాయంటే మనం బయట షాపులో కాకుండా చిన్న చిన్నగా ఢిల్లీ బజార్ అని, కలకత్తా బజార్ అని ఇలా పెట్టి అమ్ముతూ ఉంటారు కదా, అంతకంటే కూడా చాలా తక్కువ కాస్ట్కే ఇక్కడ ఉన్నాయి. A to Z కూడా అసలు పిల్లలకి, పెద్దలకి, హోమ్ డెకరేషన్కి కానీ, కిచెన్కి కానీ, బట్టలు కానీ, చెప్పులు కానీ, నైట్ వేర్స్ కానీ ఇలాగా ప్రతి ఒక్కటి కూడా ఉన్నాయండి. అన్నీ కూడా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయన్నమాట. అందుకని నేను కూడా వెళ్ళాను ఒకసారి చూద్దాం అన్నట్టు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత కొనలేకుండా ఉండలేకపోయాను అనమాట. ఇంకా చాలా తక్కువగా తక్కువగానే కొన్నాను. అయినా సరే 1500 అయితే అయిపోయింది బిల్లు. ఏమేమి ఉన్నాయో ఏంటో అనేది నేను ఇక్కడ మీకు చూపిద్దామని చెప్పేసి ఈ vlog అయితే చేశాను. మనకి కిచెన్లో యూజ్ చేసే యూటిలిటీస్ ఏమైతే ఉంటాయో అవన్నీ కూడా మనకి ఎక్కడ పడితే అక్కడ దొరకవు అనమాట. ఇప్పుడు లేటెస్ట్ మోడల్స్లోనే వస్తున్నాయి కదా, అవన్నీ కూడా ఇక్కడైతే ఉన్నాయి. ఒక క్యాస్ట్ ఐరన్ పాత్రలు మాత్రమే ఇక్కడ ఇవ్వండి, ఇంకా మిగతా అన్నీ కూడా ఉన్నాయన్నమాట. నందిగామలో ఉండేవాళ్ళు కానీ, నందిగామ చుట్టుపక్కల ఎవరైనా ఉండేవాళ్ళు కానీ ఒకసారి తప్పకుండా షాపింగ్ చేయాలి అంటే ఇక్కడికి రండి. ఎందుకు ఇంతలాగా చెప్తున్నానంటే నాకు అంత బాగా నచ్చాయన్నమాట. క్వాలిటీ కూడా చాలా బాగా ఉంది ప్రతి ఒక్క వస్తువు కూడా. షాపింగ్ చేసేటప్పుడు అయితే మనకి బోర్ కొట్టకుండా చక్కగా మెలోడీ సాంగ్స్ అయితే పెట్టారండి షాప్లోని.
ఎంతసేపు ఉన్నా కూడా షాప్లో అసలు బయటికి రావాలి అనే ఫీలింగే లేదు. నేనైతే మొత్తం 3 రౌండ్స్ దాకా వేసాను అనమాట. మా పిల్లలు కూడా ఫుల్గా ఎంజాయ్ చేశారు. పిల్లలు ఆడుకునే వస్తువులు కూడా చాలా ఉన్నాయి, లెర్నింగ్కి యూజ్ అయ్యేలా కూడా ఉన్నాయన్నమాట. ఇంకా మా పిల్లలు కూడా చక్కగా ఎంజాయ్ చేశారు. అసలు మా వాడైతే మాతో పని లేకుండా ఓ తిరుగుతూ ఉన్నాడు షాప్ అంతా. జాయ్ అయితే చాలా రోజులైంది జాయ్ని బయటికి తీసుకొచ్చి. ఇంతకుముందు ఎప్పుడైనా తనని బయటికి తీసుకొస్తే ఏడిపించేవాడు, షాప్లో నుండి బయటికి రాకుండా అక్కడే ఉంటానని చెప్పేసి అనడం, బండి దగ్గర రాకుండా ఉండడం, ఇలాగే ఏడిపిస్తూ ఉండేవాడు. కానీ ఇప్పుడైతే తనలో చాలా చేంజెస్ వచ్చినాయి అన్నమాట. ఏమైనా వస్తువు పట్టుకున్న వెంటనే అక్కడ పెట్టమంటే పెట్టేసి వచ్చేస్తూ ఉన్నాడు. మమ్మల్ని వదిలేసి వేరే ఏదైనా చూడడానికి వెళ్ళినా కూడా మళ్ళీ మమ్మల్ని వెతుక్కుంటూ మా దగ్గరకు వస్తూ ఉన్నాడు అనమాట. ఈ ఇంప్రూవ్మెంట్ అయితే చాలా బాగుంది జోయల్లోనే.
అదనమాట మా పెద్దోడి విషయం అయితే. ఇంకా మా బుడ్డోడైతే మారుతూ ఉన్నాడు వాళ్ళ డాడీ దగ్గరికి, నా దగ్గరికి. వాడిని ఇంకా అలా ఎత్తుకొని షాపింగ్ అయితే చేసామన్నమాట. చూడండి ఇక్కడ పింగాణి వస్తువులు ఎన్ని ఉన్నాయో. నాకు ఈ సిరామిక్ పాత్రలు అంటే చాలా చాలా ఇష్టము, వీటిలో తినడం అయినా తాగడం అయినా. ఇంకా చిన్న కప్స్ 2, పెద్ద కప్స్ 2 తీసుకున్నాను. అలాగే ప్లేట్స్ 2 తీసుకున్నాను. ప్లేట్స్ అయితే భలే ఉన్నాయి క్వాలిటీ. ఇంకా ఆ తర్వాత కిచెన్లో పెట్టడానికి అయితే 2 ఫ్లవర్ పాట్స్ తీసుకున్నాను అనమాట, ప్లాస్టిక్వి. ఇంకా ఆ తర్వాత షర్ట్ ఒకటి తీసుకున్నాను మా హస్బెండ్ కోసం. తర్వాత పిల్లలకి చెరొక డ్రెస్ తీసుకున్నామండి. తర్వాత ఆడుకోవడానికి ఏరోప్లేన్ ఒకటి, కార్ ఒకటి తీసుకున్నాం పిల్లలకి. అండ్ తర్వాత గరిటెలు కొన్ని తీసుకున్నాను అనమాట.
తర్వాత సింక్ పైప్ ఒకటి తీసుకున్నాను. సో ఇంక ఇవి వరకే మాకు 1500 అయిందనమాట. ఇంకా నేను తీసుకోవాలనుకున్న అన్నీ తీసుకుంటే ఒక 10,000 అయ్యాయేమో బిల్లు. ఇంకా అంతేనండి. ఇంకా ఈ చెప్పులు కానీ ఇవైతే నేను ఏం తీసుకోలేదు. పోపు డబ్బాలు కానీ ఇవన్నీ ఆల్రెడీ ఉన్నాయి ఇంట్లోనే, అందుకని ఏం తీసుకోలేదు. ఇంక ఇక్కడ చూడండి మొత్తం అసలు ఆడపిల్లలకు సంబంధించినవి ఉన్నాయి. కానీ నాకు ఇద్దరు మగపిల్లలే, ఏం చేస్తాం. చూడండి స్కర్ట్లు కూడా చాలా బాగున్నాయి, కానీ పెద్దగా నేను అసలు యూజ్ చేయను అనమాట, వేసుకోను. గౌన్లు అయితే భలే ఉన్నాయండి.
ఆ తర్వాత
ఇంక ఇక్కడ నుంచి క్లాత్స్ దగ్గర నుంచి ఫ్లవర్స్ తీసుకుందామని చెప్పేసి వచ్చానమాట, ప్లాస్టిక్వి. ఇంక ఇక్కడైతే వేరే డిజైన్స్లో కానీ ఎక్కువ కలర్స్ కానీ లేవు ఫ్లవర్స్ అయితే. అవి ఉన్నవి కూడా నాకు అంతగా నచ్చలేదు, అన్నీ లైట్ కలర్స్ ఉన్నాయి. ఇంకా నేనైతే ఈ వైలెట్ కలర్వి తీసుకున్నాను అనమాట.
ఈ ఫ్లవర్స్ ఎంట్రన్స్లో పెట్టారనమాట. అంటే షాప్ రోడ్ పక్కన ఉంది కదా, ఎంట్రన్స్లో పెట్టడం వల్ల బాగా దుమ్ము కొట్టుకుపోయినాయి, చూడడానికి కూడా అస్సలు బాగాలేవు. అయినా సరే నేను మళ్ళీ మళ్ళీ బయటికి రావడానికి అయితే అవ్వదు కదా అని చెప్పేసి నేనైతే అలాగే తీసేసుకున్నాను. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత ట్యాప్ కింద పెట్టానండి. ఇంక అప్పుడు దుమ్ము మొత్తం పోయి చక్కగా షైనింగ్గా ఉన్నాయన్నమాట. ఇంకా తర్వాత ఇక్కడైతే స్నాక్స్ కోసం అని చెప్పేసి ఒక చిన్న ప్లేట్ అయితే తీసుకున్నాను. అంటే మనం పిక్స్ తీసుకోవడానికి కానీ వండిన తర్వాత సాస్ కూడా వేయడానికి వీలుగా ఉండేలాగా తీసుకున్నాను అన్నమాట. మనం ఫొటోస్ వీడియోస్ తీసుకోవడానికి మంచిగా కనిపించాలంటే రెసిపీ బౌల్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి కదా, అలాంటివి ఉన్నాయేమో చూశాను, నాకైతే కనిపించలేదు అన్నమాట. అంటే స్టీల్వి ఉన్నాయి కానీ సెరామిక్వి కనిపించలేదు. నాకైతే బట్టల కంటే లేదంటే జ్యువెలరీ ఉంటాయి కదా వాటికంటే కూడా కిచెన్లోనే రకరకాలవి అన్నీ తీసుకోవాలి, అన్నీ అమర్చుకోవాలని ఇష్టము. అలాగని మరీ హెవీగా తీసుకోను, అవసరానికి ఉపయోగపడేంత వరకే తీసుకుంటాను. అలాగే మా ఇంట్లో కూడా మేమిద్దరమే కదా, మా హస్బెండ్ నేను ప్రజెంట్ అయితే, పిల్లలు ఇద్దరు చిన్నపిల్లలు కదా, వాళ్ళకి అంతగా అవసరం ఉండదు వాళ్ళతోని. ఇంకా అందుకని నేను లిమిట్లోనే ఉంచుకుంటాను అనమాట. మరీ కిచెన్ నిండా గిన్నెలు ఉండాలి, అన్నీ అరమరలో సర్దాలి అనుకోను నేను. ఎందుకంటే అలా పెట్టినా కానీ మనం వాడం పెట్టం, మళ్ళీ పండగలప్పుడు అవన్నీ కడగాలి, ఇదంతా ఎందుకు తలనొప్పి. మనం వాడుకోవడానికి ఎంతైతే అవసరమో అంతే తీసుకుంటే బాగుంటుంది అనేసి నాకు అనిపిస్తుంది. అలాగే తీసుకుంటాను కూడా. ఇంకా నేను తీసుకున్నవన్నీ వాడుతూనే ఉంటాను, మళ్ళీ మనం పక్కన పడేసినా అవి మురికి పట్టిపోతూ ఉంటాయి. సో అందుకని చెప్పేసి వాడేంతవరకే తీసుకోవడం బెటర్ అని నా ఒపీనియన్. కొంతమంది అయితే ఎక్కువ ఎక్కువ గిన్నెలు ఉంటే వాళ్ళకి ఇష్టంగా అనిపిస్తుంది కిచెన్ నిండా ఉంటే. ఇంకా ఎవరి ఇష్టం వాళ్ళదిలేండి, ఇంకా దానికి మనం ఏమంటాం చెప్పండి, ఏమనలేం కదా. సో ఇక్కడ ఇంకా పిల్లలకి డైలీ వేర్ అయితే ఉన్నాయి. ఎక్కువగా ఆడపిల్లలకైతే చాలా బాగున్నాయండి బట్టలు అయితే అసలు. కానీ ఏం చేస్తాను, మేమైతే మా పిల్లల కోసం ఏం చేయించి తీసుకున్నాం అనమాట. నైట్ డ్రెస్సులు కూడా అంటే కలిపేసి ఉన్నాయి ఆడపిల్లలవి మగపిల్లలవి. ఇంకా అందుకని వెతికి వెతికి తీసుకోవాల్సి వస్తుంది.
సో ఇది ఫ్రెండ్స్ vlog అయితే నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేసేయండి. అలాగే Nandigama కానీ Nandigama చుట్టుపక్కల నుంచి ఎవరైనా వీడియో చూస్తుంటే కామెంట్ చేయండి. ఒకసారి తప్పకుండా షాప్ అయితే విజిట్ చేయండి. ఎన్నిసార్లు చెప్తున్నానని ఇది ఏమన్నా ప్రమోషన్ వీడియోనా ఏంటి అనుకోమాకండి. ఇంకా మన ఛానల్కి అయితే అంత అవకాశాలు ఏమీ రాలేదు. జస్ట్ నార్మల్గా నాకు మంచిగా అనిపించినాయి క్వాలిటీ, రేట్లు కూడా రీజనబుల్గా అనిపించినాయి, అందుకని ఇన్నిసార్లు చెప్పాను అంతే, అంతకు మించి ఇంకా ఏం లేదండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye friends.